Hi friends, welcome to S S vlogs. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వీడియోలో వచ్చేసి జీడిపప్పు గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇదైతే చాలా రకాలుగా ఉంది జీడిపప్పు. మామూలుగా అంత బద్దే అనుకో, ఇలా చిన్న చిన్న ముక్కలు వచ్చేవైతే సెవెన్ హండ్రెడ్ సెవెంటీ రూపీస్ ఉంది ఫ్రెండ్స్. మామూలుగా ఎక్కడో ఒక చోట ఇలా చిన్న ముక్కలు వచ్చేది అయితేనేమో ఎయిట్ హండ్రెడ్ ఉంది. లేదంటే ఇలా మంచిగా నీట్గా బద్దొచ్చేది అయితేనేమో ఎనిమిది నలభై, ఎనిమిది యాభై అలా ఉంది ఫ్రెండ్స్. ఒక్కొక్క రకానికి ఒక్కొక్క రేటుగా ఉంది. ఇది వచ్చి ఎయిట్ హండ్రెడ్ ట్వంటీ రూపీస్ ఉంది ఫ్రెండ్స్. ఇది బిజినెస్ కోసం తెచ్చింది కాబట్టి, హోల్సేల్లో తెచ్చుకుంది కాబట్టి ఒక టెన్ రూపీస్ తగ్గించి వేశాడు మాకైతే. ఇవాళ వచ్చేసి ఇవి ఫైవ్ రూపీస్ ప్యాకెట్కి ఎన్ని వేసుకోవాలి, టెన్ రూపీస్ ప్యాకెట్కి ఎన్ని ఎన్ని వేసుకోవాలో చెప్తా ఫ్రెండ్స్. ఇవి చిన్న పీసెస్ ఉంటాయి కాబట్టి ఇలా అన్నీ మనం పెద్ద వేస్తే మనకు అవ్వదు. అందుకని ఇలా పది రూపాయల ప్యాకెట్కి అయితే సెవెన్ వేసుకోవాలి. సెవెన్ వేసుకున్నప్పుడు ఒక ఆరు ఐదు ఐదు ఆరు పెద్దవి ఇలా మంచి వేసి ఒక చిన్న పప్పు వేసినా పర్లేదు ఫ్రెండ్స్. ఇలా అయితేనే మనకు అవుద్ది. మరీ ఎన్ని పెద్ద పప్పులు వేసామనుకో మనకి జీడిపప్పు కొన్న రేటు కూడా రాదు ఫ్రెండ్స్. ఇది ఇలా వేసుకోవాలి. పది రూపాయల వాటికి అయితేనేమో సెవెన్ వేసుకోవాలి. ఫైవ్ రూపీస్ దానికి అయితేనేమో నాలుగు వేసుకోవాలి ఫ్రెండ్స్. దానికి కూడా అంతే, మూడు చిన్న వేసి రెండు పెద్ద వేయాలి. అలా అయితేనే సెట్ అయిద్ది. రెండు చిన్న వేసి రెండు పెద్ద వేసుకోవాలి, లేదా మూడు పెద్ద వేసి రెండు చిన్నవన్నీ వేసి మూడు పెద్ద వేసి ఒక చిన్నదాన్ని వేసుకోవాలి. ఇవి ప్యాకింగ్ చేయడం ఎంత ఇంపార్టెంట్ వేసుకునేటప్పుడు కానీ ప్యాకింగ్ చేయడం కానీ. దీన్ని ప్యాకింగ్ చేసేటప్పుడు మంచిగా నీట్గా ఇలా కనపడేటట్టు చేసుకుంటేనే షీట్ అనేది అట్రాక్షన్గా ఉంటుంది. ప్యాకెట్ చేసేటప్పుడు కూడా కొన్ని మనకి ఈ పప్పు చాలా నీట్గా కనపడాలన్నా చేయాలన్నా మనం ఈ జీడిపప్పు ప్యాకింగ్ చేసేటప్పుడు అన్నీ ఇలా పెట్టేసుకొని దీన్ని మరీ పైకి కాకుండా ఇలా కనపడుతుంది కదా మీకు, మరీ పైకి కాకుండా మరీ ఇలా కిందికి కూడా కాకుండా ఈ పప్పుకి ఇంత ఈ పప్పు ఎంత ప్లేస్ ఉందో అంత ప్లేస్ గ్యాప్ ఇచ్చి ఇలా మనం షీట్ అనేది ప్యాకింగ్ అనేది చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ప్యాకింగ్ చేసుకున్నప్పుడు మనకి పప్పు అనేది ఇలా వెడల్పుగా వచ్చి నీట్గా కనపడుద్ది. అప్పుడు ఇవన్నీ ఒక షీట్కి వచ్చి టెన్ ప్యాకెట్స్ కొడతాం కదా, ఇలా అన్నీ ఒక షీట్కి వచ్చేసరికి మనకు నీట్గా కనబడుద్ది అనమాట. మనం ఈ పప్పుని ఇలా కొట్టామనుకో అసలు ఆ షీట్ అనేది నీట్గా కనపడదు. అప్పుడు మనం షాప్కి వెళ్ళి వాళ్ళకి చూపించినా కూడా ఏమంటే బాగాలేదు, వద్దు అని అంటారు. ఇలాగ ఇలా అన్నీ రెడీగా మనం మంచిగా నీట్గా పెట్టుకొని తీసుకెళ్ళామనుకో వాళ్ళకి చూడగానే బాగా అనిపించిద్ది, వెంటనే తీసుకుంటారు ఫ్రెండ్స్. ఇదైతే మనం బిజినెస్ కోసం తెచ్చినాం కాబట్టి ఒక టెన్ రూపీస్ తగ్గించేసారు ఫ్రెండ్స్. ఇందులో అయితే చా మాకైతే ఈసారికి అయితే చాలా పప్పులు వచ్చినాయి. ఇంతకుముందు తెచ్చింది అయితే బాగుంది. ఈసారి ఇంతకుముందు కూడా విజయవాడలో తెచ్చాము, ఇప్పుడు విజయవాడలో తెచ్చాము. కానీ ఈసారి ఎందుకో చాలా పలుకులు వచ్చాయి, విరిగిపోయిన ముక్కలు. ఇవన్నీ ఏం చేయాలో ఫ్రెండ్స్, ఇవి ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఏదైనా స్వీట్ చేయాలి. ఇది ఫ్రెండ్స్ జీడిపప్పు గురించి పూర్తి వివరాలు. ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Please support my channel.